అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన దేశంలోనే అత్యంత కీలకమైన, శక్తివంతమైన ఒక న్యాయ పదవి గురించి మాట్లాడుకోబోతున్నాం. చూశారు కదా, ఒంటరి సింహం. ఈ ఒక్క మాట చాలు అటార్నీ జనరల్ పవర్ ఏంటో చెప్పడానికి. వాళ్ళు ప్రభుత్వానికి చీఫ్ లాయర్. కానీ గుర్తుపెట్టుకోండి, వాళ్ల బాధ్యత ప్రభుత్వానికి కాదు, కేవలం చట్టానికి మాత్రమే. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. సరే, మరి ఒంటరి సింహం వెనకున్న కథేంటి? అసలు రాజ్యాంగంలో ఆర్టికల్ 76 ఏం చెబుతోంది? ఈ పదవికి ఎందుకింత ప్రాముఖ్యత ఇచ్చారు? రండి, ఇప్పుడు వివరంగా చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే అటార్నీ జనరల్ మన దేశానికి ఫస్ట్ లా ఆఫీసర్ అన్నమాట. అంటే భారత ప్రభుత్వానికి సంబంధించినంతవరకు ఈయనే చీఫ్ లాయర్. కోర్టులో ప్రభుత్వ పక్షాన వాదించడం, ప్రభుత్వానికి లీగల్ డౌట్స్ వస్తే క్లియర్ చేయడం, ఇవన్నీ వీరి పనే. అయితే ఇంతటి ముఖ్యమైన పదవికి ఎవర్ని పడితే వాళ్ళని నియమించరు కదా. మరి అటార్నీ జనరల్గా ఎవరు నియమితులవుతారు? వాళ్ల పనులేంటి? ఇప్పుడు చూద్దాం.
ఈ అపాయింట్మెంట్ ప్రాసెస్ చూడటానికి సింపుల్గానే ఉంటుంది. ప్రధానమంత్రి ఒక పేరుని సజెస్ట్ చేస్తారు, రాష్ట్రపతి వాళ్ళని నియమిస్తారు. కానీ అసలు విషయం క్వాలిఫికేషన్ దగ్గరుంది. సుప్రీంకోర్టు జడ్జ్ అవ్వడానికి ఎలాంటి అర్హతలు కావాలో అవే అర్హతలు అటార్నీ జనరల్కి కూడా ఉండాలి. అంటే ఆలోచించండి, ఎంత ఉన్నత స్థాయి అనుభవం, నాలెడ్జ్ ఉండాలో. దేశంలోనే టాప్ మోస్ట్ లీగల్ బ్రెయిన్ అయ్యుండాలన్నమాట.
మరి వాళ్ల పనుల విషయానికొస్తే అబో, లిస్ట్ చాలా పెద్దదే. ప్రభుత్వానికి ఏ లీగల్ డౌట్ వచ్చినా వీళ్లే సలహా ఇవ్వాలి. సుప్రీంకోర్టులో గవర్నమెంట్ తరఫున వాదించాలి. అంతెందుకు, స్వయంగా రాష్ట్రపతే ఏదైనా న్యాయ సలహా అడిగితే వీళ్ల అభిప్రాయం చెప్పాలి. పార్లమెంట్లో కూడా లీగల్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వానికి లీగల్గా ఏ కష్టమొచ్చినా వీళ్లే ముందుంటారు.
సరే, ఇంత పవర్ఫుల్ పోస్ట్ అసలు మన దేశానికి ఎందుకు అవసరం? దీని వెనుక ఉన్న కారణాలేంటి? దేశం సజావుగా నడవడానికి అటార్నీ జనరల్ ఎందుకు అంత కీలకం? దీనికి ప్రధానంగా ఒక 4 కారణాలున్నాయి. వాటిని ఇప్పుడు చూద్దాం.
మొదటి కారణం చాలా సింపుల్. మనది చాలా పెద్ద దేశం, ఎన్నో చట్టాలు, ఎన్నో రూల్స్. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఒకే గొంతుతో స్పష్టమైన న్యాయ సలహా ఇచ్చే ఒక లీగల్ బ్రెయిన్ కావాలి. ఆ వ్యక్తే అటార్నీ జనరల్.
ఇక రెండో కారణం, ఇది చాలా ముఖ్యం. అటార్నీ జనరల్ ప్రభుత్వానికి ఒక అద్దం లాంటివారు. అంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, అది రాష్ట్రపతి నిర్ణయమైనా ప్రధానమంత్రి నిర్ణయమైనా సరే, చట్టప్రకారం తప్పు అనిపిస్తే నిర్భయంగా ఇది తప్పు అని చెప్పే ధైర్యముండాలి. ఆ బాధ్యత వీరిదే.
మూడవది ప్రాక్టికల్ రీజన్. ప్రభుత్వానికి వ్యతిరేకంగా లక్షల్లో కేసులుంటాయి. మరి అన్ని కేసుల్లోనూ, ముఖ్యంగా సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత న్యాయస్థానంలో ప్రభుత్వ వాదనను బలంగా వినిపించాలంటే ఒక హెవీవెయిట్ లాయర్ కావాలి కదా. ఆ లీడ్ తీసుకునేదే అటార్నీ జనరల్.
ఇక నాలుగోది ఒక స్వతంత్ర అంతరాత్మ. అంటే ఏ రాజకీయ ఒత్తిడికి లొంగకుండా కేవలం రాజ్యాంగానికి, చట్టానికి మాత్రమే కట్టుబడి ఉండే ఒక వ్యక్తి అవసరం. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ చట్టం శాశ్వతం. ఆ చట్టాన్ని కాపాడే ఒక స్వతంత్ర శక్తిగా అటార్నీ జనరల్ వ్యవహరించాలి.
ఇందాక స్వతంత్ర శక్తి అన్నాం కదా, ఇదే అటార్నీ జనరల్ పదవిలో అందరూ తప్పుగా అర్థం చేసుకునే అత్యంత కీలకమైన విషయం. వాళ్లు ప్రభుత్వ ఉద్యోగి కాదు, వాళ్లది ఒక స్వతంత్ర వ్యవస్థ. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఈ తేడా చూస్తే మనకే అర్థమైపోతుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఫిక్స్డ్ టర్మ్, ఫిక్స్డ్ జీతముంటాయి. వాళ్ళు ప్రైవేట్ ప్రాక్టీస్ చేయకూడదు. కానీ అటార్నీ జనరల్కి అలా కాదు. వాళ్ల పదవీకాలం రాష్ట్రపతి ఇష్టానుసారముంటుంది. వాళ్ల జీతాన్ని కూడా రాష్ట్రపతే నిర్ణయిస్తారు. అంతేకాదు, వాళ్ళు ప్రైవేట్గా కేసులు కూడా వాదించుకోవచ్చు. అందుకే వాళ్లని ప్రభుత్వ సేవకుడుగా పరిగణించరు. ఈ స్వాతంత్ర్యమే వాళ్ల బలం.
సరే, ఇదంతా బానే ఉంది. అటార్నీ జనరల్, వాళ్ల పవర్స్, స్వాతంత్ర్యం. కాని వీటన్నిటికీ ఒక సామాన్యుడికి ఏం సంబంధం? వాళ్ల నిర్ణయాలు మన జీవితాల్ని ఎలా ప్రభావితం చేస్తాయి?
ఒకవేళ అటార్నీ జనరల్ సలహా మేరకు ప్రభుత్వం తీసుకున్న ఏదైనా నిర్ణయం ఒక పౌరుడి మీద ప్రభావం చూపిస్తే, అప్పుడు ఆ పౌరుడికున్న హక్కులేంటి? మనం ఏమీ చేయలేమా? అలా అనుకుంటే పొరపాటే. మన చేతిలో కూడా కొన్ని పవర్సున్నాయి.
ఉదాహరణకి ఆర్టీఐ ద్వారా ఏజీ ప్రభుత్వానికి ఇచ్చిన సలహాలను మనం అడగొచ్చు. ఒకవేళ ప్రభుత్వం చట్టాన్ని దుర్వినియోగం చేస్తోంది అని అనిపిస్తే హైకోర్టులో పిల్ అంటే ప్రజాప్రయోజన వ్యాజ్యం వేయొచ్చు. ప్రభుత్వం ఏజీ సలహాను పక్కన పెట్టి తప్పుడు దారిలో వెళితే కోర్టులో ప్రశ్నించొచ్చు. అంతేకాదు, వాళ్ల పనితీరు బాగోలేదనిపిస్తే పరువు నష్టం కలగకుండా పబ్లిక్గా విమర్శించే హక్కు కూడా మనకుంది.
ఇప్పుడు చట్టాల్లో కూడా కొన్ని మార్పులొచ్చాయి. పాత ఐపీసీ స్థానంలో కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది. ప్రభుత్వ రికార్డుల దుర్వినియోగం, తప్పుడు సాక్ష్యాలు, లంచం వంటి నేరాలకు ఇప్పుడు శిక్షలు మరింత కఠినంగా మారాయి. ఒకవేళ అటార్నీ జనరల్ అయినా లేదా వాళ్ల పేరు వాడుకుని ఎవరైనా తప్పు చేసినా ఈ కొత్త చట్టాల ప్రకారమే శిక్ష పడుతుంది. ఇది చాలా కీలకమైన మార్పు.
చూడండి, శిక్షలు ఎంత కఠినంగా ఉన్నాయో. ఏజీ పేరుతో ఫోర్జరీ చేస్తే 7 ఏళ్ల వరకు జైలు. పబ్లిక్ రికార్డులు తారుమారు చేస్తే 10 ఏళ్ల వరకు. తప్పుడు సాక్ష్యం చెప్తే 7 ఏళ్లు. ఇవే కాకుండా కోర్టు ధిక్కార నేరం కింద కూడా చర్యలు తీసుకుంటారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఆ పదవికి ఎంత గౌరవం, పవిత్రత ఉన్నాయో.
చివరగా ఈ మాటతో ముగిద్దాం. మంత్రులు దేశాన్ని పరిపాలిస్తారు, నిజమే. కాని ఆ పరిపాలన న్యాయం, ధర్మం, చట్టం అనే దారిలో నడుస్తోందా లేదా అని చూపేది మాత్రం అటార్నీ జనరలే. వాళ్లే మన దేశానికి న్యాయ మార్గదర్శి. ఈ ఒక్క వాక్యం చాలు అటార్నీ జనరల్ పాత్ర ఎంత కీలకమైందో చెప్పడానికి.